So morning already Sonia nominations ప్రాసెస్లో ఎంత టైం తీసుకొని పిచ్చెక్కిచ్చిందో అంతా చెప్పాను కదా నామినేషన్స్లో. ప్రజెంట్ లైవ్లో ఇంకా చాలామంది nominations అయినాయిలే కానీ ఇప్పుడు జస్ట్ షోలో మాత్రం ఎంతమంది చూపించారంటే ఫోర్ మెంబర్స్ nominations మాత్రమే చెప్పారు. సో ఆ nominations ఎవరెవరు ఏం చేశారో చూద్దాము. సో sonia టాపిక్ చాలా చెప్పాను కదా, డే మొత్తం సోనియాని నామినేషన్కి తినేసింది. సేమ్ రతిక అలాగే బిహేవియర్ అనమాట. అరౌండ్ త్రీకో ఏమో స్టార్ట్ చేసింది నామినేషన్ ప్రక్రియ, సిక్స్ వరకు ఫైవ్ థర్టీ వరకు తనదే సరిపోయింది నామినేషన్. టూ nominations ల్యాక్ చేసి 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 పిచ్చెక్కించింది అనమాట. సో చూడగానే ప్రోమోలో చూసినా కానీ ఇప్పుడు ప్రోమోలో చూసిన వాళ్ళకేమో prerana అరుస్తున్నట్టు కనిపిస్తుంది. అంతెందుకు షో చూస్తున్నప్పుడు కూడా ఈ వన్ అవర్ షోలో మాత్రం ఎట్లా ఉందంటే అసలు యాక్చువల్గా లైవ్ చూసిన వాళ్ళకి ఒపీనియన్స్ ఒకలా ఉంటాయి, షో చూసిన వాళ్ళకి ఒకలా ఉంటాయి. ఎందుకంటే షోలో మాత్రం తను ఎలా పొట్రేట్ అయిందంటే sonia మొత్తం కట్ చేసేసారు కాబట్టి sonia జస్ట్ ఏంటి తన పాయింట్స్ పెట్టింది, దానికి prerana ఏమో బాగా కోపం వచ్చేసి ఊగిపోయి సమాధానం చెప్పినట్టు కనిపిస్తుంది. కానీ లైవ్ చూసిన వాళ్ళకి అసలు విషయాలు తెలుస్తాయి. అసలు ఎంత ఇరిటేట్ చేపించిందంటే sonia ప్రేరణని అసలు ఇక తట్టుకోలేక సమాధానం చెప్పి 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 పిచ్చెక్కి prerana కోపం వచ్చి అరిసింది. కానీ వాస్తవంగా షో లైవ్ చూసిన వాడికి తెలుస్తుంది sonia ఎంత టార్చర్ పెట్టింది అనేది. మూడు గంటలు ల్యాక్ చేసింది నామినేషన్ ప్రక్రియ, డే మొత్తం తనే తినేసింది. సో అది అది తెలియదు. కానీ ఇవాళ వన్ అవర్ షో చూసినప్పుడు నాకే ఆశ్చర్యం వేసింది, చాలా వరకు ఫుటేజ్ కట్ అయిపోయింది అనమాట. సో sonia మాత్రం చాలా క్లియర్గా ఏదో చిన్న రెండు పాయింట్లు చెప్తుంది. లైక్ ఏంటి అంటే నువ్వు అన్నిట్లో ప్రేరణకి ఏం చెప్తుంది అంటే నువ్వు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఒపీనియన్స్ మాట్లాడనివ్వకుండా మధ్యలో నువ్వు వచ్చేస్తున్నావు, ఫన్గా ఎంజాయ్గా జాయ్ చేద్దాము, ఇవి ఎందుకు చిన్న చిన్న విషయాలకి ముందు ముందు చాలా టాస్క్లు ఉంటాయి కదా, అప్పుడు గొడవలు జరుగుతాయి కదా, అప్పుడు పెట్టుకుందాము గొడవలు, ఇప్పుడు ఎందుకు చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకోవటము, ఫన్గా ఎంజాయ్ చేద్దాము అని prerana చెప్పింది. అది నాకు నచ్చలేదు, అందరూ రెస్పాన్సిబుల్గా ఉండాలి అనేది sonia పాయింట్ అనమాట. సో sonia prerana ఏమంటుంది అంటే నువ్వు షోకి ఎంజాయ్ చేయడానికి వచ్చావేమో, మేమేం ఎంజాయ్ చేయడానికి రాలేదమ్మా అన్న పాయింట్లో తను దెప్పి పొడుస్తుంది. కానీ sonia ఫస్ట్ ఆ మాట అంది, నువ్వు ఎంజాయ్ చేయడానికి వచ్చావేమో అని అన్నది. కానీ prerana అదే మాట అడిగినప్పుడు నేనేం ఎంజాయ్ చేయడానికి రాలేదు, నువ్వు ఎంజాయ్ చేయడానికి కోసం వచ్చావు నన్ను అని అంటున్నావు sonia, ఇది తప్పు అని అంటే వెంటనే మాట మార్చేస్తుంది sonia. లేదు నేను ఎంజాయ్ చేయడానికి వచ్చావు నువ్వు అని అనలేదు, ఎంజాయ్మెంట్కి ఎక్కువ ప్రియారిటీ ఇద్దాం, రెస్పాన్సిబిలిటీకి తక్కువ ఇద్దాం అన్నట్టుగా మాట్లాడుతున్నావు అనేసి వెంటనే మాట మార్చేస్తుంది. ఇక్కడ బిహేవియర్ ఏంటి అంటే సోనియాకి ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ తీసుకో, ఎవరి డ్యూటీస్ వాళ్ళు చేయాలి అన్న పాయింట్ ఉంది. ఓకే కరెక్ట్, అది నీ పర్సెప్షన్, నీ దగ్గర పెట్టుకో. ఇప్పుడు prerana పాయింట్ ఏంటంటే కొంతమందికి జాయ్ఫుల్గా ఉండటం ఇష్టం, లైక్ ప్రతిదానికి గొడవలు ఎందుకు, తనన్న పాయింట్లో కూడా వాస్తవం ఉంది. టాస్కుల్లో బొచ్చుడు గొడవలు ఉంటాయి, అసలు ఇంకా టాస్క్లే స్టార్ట్ అవ్వలేదు, నామినేషన్లే టాస్క్ స్టార్ట్ అవ్వలేదు, ఉప్పు పిప్పు ఉప్పుకి పప్పుకి గొడవలు పెట్టుకోవాల్సిన నీడేముంది? జస్ట్ స్వాపింగ్ విషయంలో జరుగుతుంది. ఏంటి అంటే సీతక్కకిను బేబక్కకి వాళ్ళిద్దరికి పొజిషన్స్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు అన్న పాయింట్లో జరిగింది. సో పొజిషన్స్ కిచెన్కి నచ్చితే చేయండి, లేదంటే వేరే వాళ్ళతో స్వాప్ అవ్వండి అన్న పాయింట్. సో చిన్న సింపుల్గా అయిపోయేదాన్ని ఎందుకు ల్యాక్ చేయాలి అనేది prerana పాయింట్ అనమాట. అక్కడ ఎక్కువ టైం తీసుకునే బదులు తొందరగా కానిచ్చేసి ఎంజాయ్ చేసేయచ్చు కదా, ఆ టైంని మనం ఫన్ చేయడానికి ఉపయోగించవచ్చు కదా అనేది prerana పాయింట్. తన మాటలు కూడా సత్యమే కదా, ఎందుకు పద్దక కొట్టుకోవటమే ఉండాలా ఏంటి? సో తన పాయింట్ తనది. ఇక్కడ ఎవరిది వాళ్ళదే ఉన్నప్పుడు ఒప్పుకోవచ్చు కదా sonia, కాదు అనేసి ఆర్గ్యుమెంట్ చేస్తుంది. సరే చేసింది. sonia పాయింట్స్ అని ఎలా ఉంటాయంటే నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని యాక్చువల్గా ప్రేరణని రెచ్చగొడుతుంది. తను తను చెప్పిన పాయింట్కి prerana తను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ తను ఇస్తుంది. తను ఇస్తుంటే sonia నువ్వు నేను చెప్పిన పాయింట్కి మాట్లాడలేదు, తిప్పి తిప్పి మాట్లాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతూ దాన్ని ఇంకా ల్యాక్ చేస్తుంది అనమాట. ఇవన్నీ చేయడం వల్ల ప్రేరణకు కోపం వస్తుంది, తను అంత ఫైర్ అవుతుంది. చూడటానికి మాత్రం మనకు అట్లా sonia బాగా ఫైర్ అయిన చూడడానికి మనకి prerana బాగా ఫైర్ అయినట్టుగా అనిపిస్తుంది, కానీ చాలాసేపు సాగదీసింది sonia. sonia మాటలకి పిచ్చి ఎక్కి sonia మాటలకి చిరాకు వచ్చి అప్పుడు prerana అరుస్తుంది, కానీ దాంట్లో ఇవాళ prerana అది ఏమి ఉండదు అనమాట తప్పు. సో అది ప్రేరణకి ఇచ్చే రీజన్స్ అనమాట. సో తను sonia ఇంకొక నామినేషన్ కూడా చేయాలి కదా. సెకండ్ నామినేషన్ ఎవరంటే బెజ బెజవాడ బేబక్క. యాక్చువల్గా ఫస్ట్ బెజవాడ బేబక్క, తర్వాత prerana. మనం టాపిక్లో మాట్లాడుతూ ఫస్ట్ తను చెప్పేశారనమాట. సో బెజవాడ బేబక్కకి ఇచ్చిన రీజన్ ఏం చెప్తుంది అంటే, మీరు పద్నాలుగు మందికి వంట చేసే శక్తి లేదు అన్నప్పుడు మీరు అప్పుడే చెప్పేయాల్సింది, మీకు రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన వెంటనే చెప్పేయాల్సింది, నేను ఇవాళ చేయలేకపోతున్నాను అని. చేస్తానని ఫస్ట్ ఒప్పుకొని తర్వాత చేసే టైంకి వచ్చేపటికి ఇవాళ నాకు చేత కావట్లేదు అన్నట్టుగా చెప్పారు. ఇంకోటి ఆ ప్రెషర్ కుక్కర్ ఇష్యూ కూడా ఉంది కదా, మరి ఆ ప్రెషర్ కుక్కర్ ఇష్యూ టైంలో కూడా మీకు అది రాకపోతే వెంటనే ఇంట్లో అందరికీ చెప్పి బాబు ఇది రావట్లేదు, అమ్మ ఇది రావట్లేదు అంటే ఎవరో ఒకరు హెల్ప్ చేయడానికి వచ్చేవాళ్ళు. మీరు జస్ట్ కుక్కర్ కట్టేసి వచ్చి నా ప్రయత్నం నేను చేశాను, ఏదో ఇద్దరు ముగ్గురిని అడిగాను, జస్ట్ కిచెన్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగాను, సో వాళ్ళు ఎవరు ఏమి రాదు చెప్తే నేను బంద్ చేసి వచ్చేసాను కుక్కరు అని చెప్పారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఆ టోనే కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకు అంటే మీకు రాకపోతే మీరు చెప్పాల్సింది అని అన్నది. ఈ పాయింట్ అయితే కరెక్ట్గానే రైజ్ చేసింది. ఎందుకు అంటే అందరూ ఆకలి మీద ఉన్నప్పుడు తనకు రాదు అని పొయ్యి కట్టేయడం కరెక్ట్ కాదు, అమ్మ రావట్లేదు అని చెప్పేసి అందరికీ చెప్తే ఎవరొకరు చూస్తారు. ఈ పాయింట్ కరెక్ట్గానే రైజ్ చేసింది. బట్ బే బేబక్క పాయింట్ దగ్గర కూల్గానే బిహేవ్ చేసింది, కానీ ఒక prerana విషయంలోనే చాలా వైల్డ్గా బిహేవ్ చేసింది sonia అనమాట. సో వీళ్ళిద్దరు nominations చెప్పేసిన తర్వాత బజర్ కొట్టాలి బిగ్ బాస్. అప్పుడు వాళ్ళ ముగ్గురులో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు వీళ్ళిద్దరు ఒకరిని సేవ్ చేయాలి, ఒకళ్ళు నామినేట్ చేయాలన్నమాట. సో యష్మి బజర్ కొట్టే యష్మి వచ్చి ఫస్ట్ ఎల్లో లైన్ క్రాస్ చేస్తుంది. సో తనకి ఛాన్స్ వస్తుంది అనమాట. సో తనేమో బేబక్కని సెలెక్ట్ చేస్తుంది. తను ఇచ్చే రీజన్ ఏంటంటే సోనియాకి ప్రేరణకి జరిగింది పర్సనల్ ఇష్యూ, బట్ మీకును సోనియాకి జరిగింది ఏంటంటే అది హౌస్ మేట్స్ కూడా సంబంధించిన ఇష్యూ కాబట్టి మేమందరం కూడా సఫర్ అయ్యాం కాబట్టి నేను మిమ్మల్ని నామినేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి నేను పర్సనల్గా మాత్రం వెళ్ళదలుచుకోవట్లేదు, ఇక్కడ వరకే పాయింట్ మాట్లాడాలనుకుంటున్నాను. యష్మి నా బేబీ అక్కని నా నామినేట్ చేస్తారనమాట. సో ఫస్ట్ నామినేట్గా ఫస్ట్ ఒక ఓటు బేబీ అక్కగా పడుతుంది. సెకండ్ ఇదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ నబీ నబీల్ని నామినేషన్ కోసం పిలుస్తాడనమాట. ఓటింగ్ నామినేషన్ ఓటింగ్ చేయమనేసి వస్తాడనమాట. సో నబీల్ ఎవరిని చూస్ చేసుకుంటాడు అంటే మణికంఠని చూస్ చేస్తాడనమాట. సో రీజన్ ఏం చెప్తాడు అంటే నువ్వు ఒక్కడిగా ఉంటున్నావు, సింగిల్గా ఉంటున్నావు, అందరికీ దూరంగా ఉంటున్నావు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఎక్కువ మింగిల్ అవ్వట్లేదు, చాలా సైలెంట్గా ఉంటున్నావు అనేసి చెప్తాడనమాట. దానికి నాగమణి నేను ఎక్కడ మాట్లాడాలో నాకు తెలుసు, అక్కడే నేను మాట్లాడతాను, నేను కంటెంట్ ఇస్తున్నాను, మొన్న ఆరెంజ్ తింటున్నప్పుడు ఆరెంజ్ మీద ఓ రేంజ్ పా ఓ రేంజ్ ఇది అని ఒక పాట గుర్తొచ్చింది, అది పాడలేదా, నేనేంటి అంటే నాకు ఎప్పుడు పాడాలి, నాకు నాకు పాటలు ఇష్టము, ఏదైనా అనిపిస్తే నేను లోన్లీగా కూర్చొని పాటలు వింటుంటాను, నీకు తెలుసో లేదో నా డిప్రెషన్లో ఉన్నప్పుడు నేను చాలా కాలం వరకు అసలు బయటకే రాలేదు, సింగిల్గా ఉన్నాను, అటువంటి పర్సన్ని తీసుకొచ్చి ఒకేసారి ఇట్లా ఇంతమందిలో పెట్టి డే వన్నే మాట్లాడాలంటే నాకు కష్టం అవుతుంది, నేను చేసేది నేను చేస్తున్నాను అని తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసుకుంటాడు అనమాట. సో నబీల్ సెకండ్ నామినేషన్ ఏమో బేబీ అక్క అనమాట. సో మీరు ఇంట్లో యాక్టివిటీస్ అన్నీ బాగానే చేస్తున్నారు, బట్ నాతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వలేదు, మన ఇద్దరికి అంత ఇంటరాక్షన్ లేదు అన్న పాయింట్లో, అలాగే కొన్నిట్లో ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు, కంట్రోల్ తీసుకోలేకపోతున్నారు అన్న పాయింట్లో బేబక్కని నామినేట్ చేస్తాడనమాట. సో వీళ్ళిద్దరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత బజర్ మోగిన తర్వాత మళ్ళీ యష్మియే ఎల్లో లైన్ దాటేస్తుంది. తను ఎవరిని నామినేట్ చేస్తుందంటే నాగమణి నామినేట్ చేస్తుంది. సో నాగమణికి కూడా ఇప్పుడు ఒక ఓటు వస్తుంది. తను చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే తను సేమ్ చెప్తుంది, నేను నబీల్తోనే అంగీకరిస్తాను, ఎక్కువ కలుస్తున్నట్టు అనిపించట్లేదు, నువ్వేదో నీ సరౌండింగ్స్లో నువ్వు తిరుగుతున్నావు, అంతేకాదు ఇవాళ నీ వల్ల బిగ్ బాస్ కుక్క కూడా మొరిగింది, లైక్ పడుకున్నాడు కదా దానికోసం కుక్క మొరిగింది అనమాట, ఇది కూడా జరిగింది, కొంచెం రూల్స్ పాటించట్లేదు, నీది నువ్వే చూసుకుంటున్నావు అనేసి ఆ పాయింట్ తోటి నాగమణిని నామినేట్ చేస్తారనమాట. దానికి నాగమణి ఆఖరిగా ఏదో ఒక పంచులేస్తాడు. యాక్చువల్గా నాగమణి చేసేదానికన్నా ఓవర్ పంచులు ఎక్కువ వేయడం అయింది, చాలా యాటిట్యూడ్గా మాట్లాడుతున్నాడు. ఏదైనా మాట్లాడితే ఏదైనా ఆప్షన్ ఇచ్చినా కూడా తనకి చెప్పిన మాట చెప్పడం కాకుండా కొత్త ఆప్షన్ తీసుకొని ఏదో ఒక డైలాగు పంచ్ డైలాగులా నీకు తెలుసులే, నీకు చూస్తాలే, నీతో నాకు సంబంధం లేదులే అన్నట్టుగా ఏదేదో పిచ్చి పిచ్చిగా యాటిట్యూడ్ చూపించాలని చూస్తున్నాడు. మాటకి మనం ఒకటి చెప్తే తను ఇంకొక మాట చెప్పి యాటిట్యూడ్ చేసి నేనే చివరికి గెలిచాను, తను తను గెలిచాను అన్న సాటిస్ఫాక్షన్తో ఆనందం పొందుతున్నాడు. సో అట్లాంటి ఏదో సమాధానం చెప్పి నాకు తెలిసిలే నువ్వు ఎవరిని పాయింట్అవుట్ చేసుకొని మనసులో నన్ను నామినేట్ చేసావో సేఫ్ గేమ్ బాగానే ఆడావు అన్నట్టుగా ఏదో ఒక నాలుగు మాటలు వేసేసాడు అనమాట. ఆఫ్టర్ that Shekhar Basha వస్తాడు nominations సెలెక్ట్ చేసుకోవడానికి. తన ఎవరిని నామినేట్ చేస్తాడు అంటే నాగమణికంఠని. Why because తనేమంటాడు అంటే నువ్వు బిగ్ బాస్ లాగా రూల్స్ అన్నీ కంట్రోల్ చేయాలి అనుకుంటున్నావు, నువ్వు గేమ్ని ప్లే చేయట్లేదు, నువ్వే బిగ్ బాస్ అవ్వాలనుకుంటున్నావు, నువ్వే రూల్స్ పెడుతున్నావు అంటాడు. ఎందుకు అంటే ఇందాక nominations పాయింట్లో ఒక పాయింట్ వచ్చినప్పుడు యష్మిని ఒక యష్మిని కానీ నైన్ నైన్ కానీ ఒక పాయింట్ అంటాడు. ఏమని అంటే you are unfit for the Bigg Boss అని అంటాడు. ఎందుకంటే తను యష్మి తన సొంత డిసిషన్ చెప్తున్నప్పుడు ఇది నా గేమ్, నాకు ఎలా అనిపించిందో అలా ఆడతాను అన్నట్టుగా తను ఒక స్టేట్మెంట్ ఇస్తుంది అనమాట. లైక్ యష్మి ఇందాక చెప్పింది కదా, ఒకటి పర్సనల్ ప్రాబ్లం, ఒకటి హౌస్ మేట్స్ ప్రాబ్లం కదా sonia ఇచ్చింది, దాంట్లో నేను పర్సనల్ జోలికి వెళ్ళను, హౌస్ మేట్స్ జోలి హౌస్ మేట్స్ అనేది అందరూ ప్రాబ్లం కాబట్టి నేను బేబక్కని సెలెక్ట్ చేస్తానని ఫస్ట్ నామినేషన్ అప్పుడు sonia నామినేషన్ అప్పుడు చెప్పింది కదా. సో పర్సనల్కి వెళ్ళను అని చెప్పి చెప్పినందుకు నాగమణికి కోపం వస్తుంది అనమాట. నువ్వు అనాలిసిస్ చేసి చెప్పలేవా, లైక్ ఇప్పుడు నీ ముందు రెండు ప్రాబ్లమ్స్ పెట్టారు, వాళ్ళిద్దరూ చెప్పుకున్నారు, బేబక్కకి చెప్పింది. అలాగే prerana విషయంలో కూడా తన నామినేషన్కి రీజన్ ఏంటో చెప్పింది. ఆ రెండు రీజన్స్లో అనాలిసిస్ చేసి నువ్వు ఒకరిని సెలెక్ట్ చేయలేవా, అలా అయితే నువ్వు అన్ఫిట్ ఫర్ biggboss అని చెప్పేసి యష్మిన్ అంటాడనమాట. సో అలాంటి మాటలు మాట్లాడాడు కాబట్టి దానికి శేఖర్ ఏమంటాడంటే అది తన గే గేమ్, తను ఆడుతుంది, నువ్వెందుకు she unfit for Bigg Boss అని అంటావు, అంటే బిగ్ బాస్కి తను అర్హురాలో కాదు నువ్వు డిసైడ్ చేస్తున్నావా, అంటే నువ్వే బిగ్ బాస్ అవ్వాలనుకుంటున్నావు కదా, ఆ కంట్రోల్ మొత్తం నువ్వే తీసుకోవాలనుకుంటున్నావా, సరే నువ్వు ఏదైనా మాటలో ఆర్గ్యుమెంట్ వస్తే దాని గురించి మాట్లాడు, but you are unfit for Bigg Boss అని ఎలా అంటావు ఒక పర్సన్ని, అంటే బిగ్ బాస్ సెలెక్ట్ చేసింది నువ్వు అగౌరవపరుస్తున్నావా అన్న పాయింట్లో శేఖర్ బాషా ఒక ఒక లాజిక్ తీసాడు అనమాట నాగమణి విషయంలో. సో దానికి నాగమణి ఇచ్చే ఆన్సర్ ఏంటి అంటే ఆల్రెడీ ఇక్కడ అందరూ నామినేషన్స్కి ఈ పర్సన్ని ఓట్ చేయాలి ఈ పర్సన్ని ఓట్ చేయాలి అని వస్తారు, బట్ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్లో పాయింట్ని తీసుకొని నువ్వు నన్ను నామినేట్ చేసావు అంటే నీకు అసలు నామినేట్ చేయడానికి ఒక పర్సనే లేరు, అంటే నువ్వు నువ్వు ఒక తెలివిలేనోడివి, నువ్వు తెలివిలేనోడివి తెలివైన నన్ను నామినేట్ చేస్తావా, నా గురించి మాట్లాడతావా అని నాగమణి కంటే ఇక్కడ కూడా యాటిట్యూడ్ చూపిస్తాడు. నాగమణికి ఏంటంటే ఎదుటోడు ఏది చెప్పినా సరే దాన్ని అంగీకరించాలి అని కాదు, దాంట్లో నుంచి ఒక పాయింట్ ఎతికి నీకన్నా నేనే గొప్ప అని ప్రూవ్ చేసుకుంటే తన మనసు సాటిస్ఫాక్షన్ అవుతుంది. తనేమో మంచిగానే చెప్పాడు, లైక్ బిగ్ బాస్ కంటే గొప్పవాడివా అన్నట్టుగా తను మాట్లాడితే సరే నీకు అసలు మైండే లేదు, సరే తనకి మైండ్ ఉందో లేదు, సరే ఇందాకేమన్నాడు బిగ్ బాస్కి నువ్వు అన్ఫిట్ అన్నాడు, అది తనే నిర్ణయం తీసుకుంటాడు. ఇప్పుడు శేఖర్ బాషా చెప్పిన దాంట్లో కూడా ఒక తెలివి లేనోడు తెలివైనోడు గురించి చెప్తున్నావా అని అంటున్నాడు, అంటే శేఖర్ బాషాకి తెలివి లేదన్న పాయింట్ కూడా తనే డిసైడ్ చేసేస్తున్నాడు. సో నాగమణి ప్రాబ్లం ఎలా ఉంటుంది అంటే తనే కంట్రోల్ తీసేసుకుంటాడు, కంట్రోల్ తీసుకుంటాడు. ఇంకోటి ఏంటంటే ప్రతి కాన్వర్జేషన్లో చివరికి నేనే నగ్గాను అని ఒక ఆత్మసంతృప్తి పొందాలనుకుంటాడు అనమాట. అది ఎట్లా అంటే వాళ్ళు చెప్పిన మాటలు కాకుండా తనే ఒక సొంత మాట అనేసి నేను నీకన్నా ఒక మాట ఎక్స్ట్రానే వేసాను కదా అన్న హ్యాపీనెస్ పొందుతాడు అనిపించింది. సో అదే మాటలు మాట్లాడుతున్నాడు. సరే ఒక తెలివైనోడు తెలివిలేనోడివి తెలివైన నన్ను అంటావా అని చెప్పేసి నాగమణి కంటే తనకి తానే ఒక హైప్ ఇచ్చేసుకున్నాడు అనమాట. సో అది అక్కడితో అయిపోయింది. తర్వాత శేఖర్ ఇంకొక నామినేషన్ ఏమో బేబక్ అనమాట. సో తన పాయింట్ కూడా ఏంటి అంటే ఆకలి వస్తుంది అని ఎవరి కాళ్ళు ఉన్నదంతా ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతున్నారు, ఓకే. అది కాకుండా ఇప్పుడు మీరు ఒక రూల్ పెట్టారు, రూల్ అని కాదు ఒక రూల్, మీరు కూడా నాగమణిలాగే రూల్ని మెయింటైన్ చేస్తారు, మీరు మీరే ఓన్గా రూల్స్ పెడుతున్నారు అంటాడు. ఎందుకు అంటే బిగ్ బాస్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు రోజుకి ఇన్ని కూరలు తినాలి ఇంతే తినాలి అని కాదు, కోడిగుడ్లు ఎవరి కాళ్ళకి ఇచ్చేసారనమాట. సో ఎవరికి నచ్చిన ఎవరికి వన్ నాట్ టూ ఇచ్చారు కదా, అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎగ్ చేసుకుంటారో బుజ్జి చేసుకుంటారో అది వాళ్ళ ఇష్టం. మీరేంటి అంటే ఇక్కడ కర్రీ ఒకటే వండుతున్నాను అన్నారు, ఒకటే కూర వండినప్పుడు దాంట్లో ఉప్పు కారాల దగ్గర ఇష్యూస్ వస్తున్నాయి, ఒకరికేమో కారం ఎక్కువ కావాలంటున్నారు, ఒకరికేమో కారం తినలేము అంటున్నారు. అలాంటప్పుడు ఆ పెట్టింది నచ్చినా నచ్చకపోయినా తినాలి అని మాట్లాడుతున్నారు. అలా తినాలి అని రూల్ బుక్లో ఎక్కడ లేదు కదా, మిమ్మల్ని ఎవరు ఎక్స్ట్రా వంట చేయమని చెప్పలేదు, మీరు చేసే కూర మీరు చేశారు ఓకే, అది నచ్చినోడు తింటాడు, నచ్చినోడు వాళ్ళకి ఇచ్చిన ఎగ్గో బుజ్జియో ఏదో చేసుకుంటారు. యాక్చువల్గా seetha పొద్దున తనకి కూర నచ్చక పాపం సఫర్ అయ్యి పెరుగుతో తినేసి నేను ఎగ్ బుజ్జి చేసుకుంటా అన్నది. దానికి ఇన్ ఇంతమంది ఇన్ని రకాలు అవుతాయి, నువ్వు ఇది చేసుకుంటానంటే వేరే వాళ్ళు వేరే చేసుకుంటా అంటారు, ఎగ్గుతోటి ఒక ఆమ్లెట్ అంటారు, ఇదంతా పెద్ద ప్రాసెస్ అయిపోద్ది, చాలామంది చేసుకుంటారు కాబట్టి నువ్వు తినొద్దు అన్నట్టుగా ఆంక్షలు పెట్టింది. సో అది శేఖర్కి నచ్చలేదనమాట. ఏంటి అది పాయింటే కదా. ఇప్పుడు ఆమె ఏమంటుంది అంటే నేను ఒక కూర చేస్తాను, అందులో ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా సరే మీరు తినండి అంది. అది కరెక్ట్ పద్ధతి కాదు కదా. ఇప్పుడు తినేవాడు తింటాడు, తిన్నోడు ఏంటి మూసు కూర్చోవాలా? మూసు కూర్చుని సరే మూసు కూర్చొని టాస్క్లు ఎట్లా ఆడతాడు? ఆడలేదు కదా, అంత శక్తి ఉండదు కదా. సో తనేమి మిమ్మల్ని చేయమని అడగలేదు, తను చేసుకుంటా అంది. సరే ఎవరి దానివల్ల లేట్ అయినా ఏదైనా సరే అది వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళు చేసుకుంటున్నప్పుడు దానికి మనం అంత పర్టికులర్గా మాట్లాడాల్సిన నీడ్ లేదు. సో ఈ పాయింట్లో ఏంటి అంటే శేఖర్ అన్న పాయింట్ కూడా కొంచెం వ్యాలిడే అనిపించింది. తను తనకు నచ్చింది చేసుకుంటాను అన్నప్పుడు మీరు రూల్ లాగా చేయకూడదు అన్నట్టు మాట్లాడారు కదా, అది కరెక్ట్ కాదనిపించింది అని అంటే యాక్చువల్గా ఈ విషయంలోనే మధ్యాహ్నం ఏదో మాట్లాడుకొని సరే ఎవరికైనా నచ్చితే వండుకోవచ్చు అన్నట్టు కూడా ఒక రూల్ చేంజ్ చేసుకున్నారు. అది నిన్నటిదాకా మాత్రం ఏం వద్దు అనుకున్నారు, బట్ తర్వాత చేసుకోవచ్చు అన్నట్టుగా మార్చుకున్నారు. సో బేబక్క కూడా దీని గురించి ఏదో మాట్లాడుతుంది అనమాట. నిన్నటి ఒక పాయింట్ వరకు అయితే వద్దనుకున్నాము, ఇవాళ రూల్ మారింది, ఇట్లా అయింది, ఇప్పుడు ఎవరిది వాళ్ళు చేసుకోవచ్చు ఓకే, బట్ అదైతే జరిగింది ఏదో జరిగిపోయింది అన్నట్టుగా తను కూడా ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటుంది. అది అక్కడితో క్లోజ్ అవుద్ది అనమాట. సో ఇక మళ్ళీ బిగ్ బాస్ బజార్ మోగిస్తే ఈసారి నైనిక క్రాస్ చేస్తారనమాట లైన్. సో తనకి కత్తిస్తే తను నాగమణిని నామినేట్ చేస్తారనమాట. సో తను చెప్పే రీజన్ ఏంటి అంటే శేఖర్ బాషా చెప్పిన మాటలు నాకు వ్యాలిడ్ అనిపించాయి. అదే కాదు ఇప్పుడు ఆయన రెండు పాయింట్లు మీ ముందు పెట్టారు, బేబక్క గురించి చెప్పారు, అట్లాగే నీ గురించి చెప్పారు. బేబక్క తను చెప్పాలనుకుంది సమర్థవంతంగా చెప్పగలిగింది, బట్ నువ్వు మాత్రం దానికి సమాధానం చెప్పలేక ఏదో వీక్గా మాట్లాడావు, ఏదో సంబంధం లేని మాటలు మాట్లాడావు. లైక్ చెప్పాడు కదా ఒక స్మార్ట్ వ్యక్తి ఒక అన్స్మార్ట్ వ్యక్తికి వేస్తున్నాడు అన్నట్టుగా ఏదో చెప్పాడు కదా. తను స్ట్రాంగ్గా అడిగిన పాయింట్కి ఆన్సర్ చెప్పలేదు. శేఖర్ బాషా చేసిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పుంటే బాగుండేది. ఇది కదా నువ్వు చేసింది తప్పు, నువ్వు రూల్ చేస్తున్నావు బిగ్ బాస్ని అంటే సరే యాక్సెప్ట్ చేస్తే ఎస్ నేను చేశాను, లేదంటే నో అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేయాలి. అది కాకుండా సంబంధం లేకుండా నువ్వు ఒక అన్ అన్ఫిట్ నువ్వు ఒక స్మార్ట్ కానివాడు నన్ను చేస్తాను సంథింగ్ ఏదో వీక్ వీక్గా పిచ్చి పిచ్చిగా వేరే టాపిక్కి సంబంధం లేని మాట్లాడేసి చేశాడు కదా. తను అదే పాయింట్ మాట్లాడుతుంది అనమాట. నువ్వు అంత బేబక్క తను చెప్పాలనుకుంది స్ట్రాంగ్గా చెప్పింది, నువ్వు అలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకోలేకపోయావేమో అనిపించింది అనేసి నైని చెప్పేసి క్లోజ్ చేస్తుంది. దానికి దానికి కూడా నాగమణి ఊరు కూడా ఏదో ఒకటి వేస్తాడు కదా, ఓకే నీ మనసులో ఏముందో నాకు అర్థమైంది అన్నట్టుగా ఏదో సమర్థిస్తాడు మళ్ళీ అక్కడ కూడా. సో చివరికి అట్లా నాగమణికి టూ ఓట్స్ వస్తాయన్నమాట. ఇంకా ఫోర్త్గా ఓట్ చేయడానికి వచ్చింది బేబక్క వస్తుంది. తను ఎవరిని నామినేట్ చేస్తాడంటే పృథ్వీని చేస్తుంది ఫస్ట్ నామినేషన్. ఎందుకంటే పృథ్వీకి ఏమని చెప్తుంది అంటే కిచెన్లో అందరూ వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు, బట్ నువ్వు మాత్రం కిచెన్లో హెల్ప్ చేయడానికి ఎక్కువగా నాకు కనిపించవు, ఎప్పుడు ఆఫర్ చేయవు అని అంటే పృథ్వీ అంటాడు నేనెందుకు కిచెన్కి చేస్తాను, నేను కిచెన్ డిపార్ట్మెంటే కాదు కదా అని అంటాడు. బట్ నువ్వు కిచెన్ డిపార్ట్మెంట్ కాదు, నిన్ను చేయమని ఎవరు అడగలేదు, చాలామంది కూడా కిచెన్ డిపార్ట్మెంట్ కాదు, అయినా సరే వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత ఖాళీ ఉన్నప్పుడు వచ్చి హెల్ప్ చేస్తారు, నువ్వు అసలు రావు అడగవు. ఇప్పుడు ఇప్పుడు వచ్చి కాఫీ అడిగాడు అనమాట. ఈ nominations మధ్యలో ఒక బ్రేక్ ఇచ్చారు, ఆ బ్రేక్లో వెళ్ళి కాఫీ అడిగాడు, టీయో కాఫీ అడిగాడు అనమాట. సో అది కూడా బేబక్క చేసిందనమాట.
సో ఇప్పుడు నువ్వు టీ అడిగావు కదా, అది నేనే చేశాను అంటే నువ్వు కిచెన్ డిపార్ట్మెంట్ కదా అందుకే నువ్వే చేయాలి అంటాడు పృథ్వీ. సో కిచెన్ డిపార్ట్మెంట్ నేనే, కాకపోతే వంట డిన్నర్ వరకే నాకు బాధ్యత, మీరు చేసుకునే టీలు లైక్ గుడ్లు వేసుకుంటారు కదా అవన్నిటికీ నాకు రెస్పాన్సిబిలిటీ కాదు. ఆల్రెడీ బిగ్ బాస్ చెప్పారు మీ పనులు మీరే చేసుకోండి, మిగతా వాళ్ళ పనులు లైక్ డిన్నరు బ్రేక్ఫాస్ట్ అవి మాత్రం మాకు ఇస్తారు, మీకు ఇవ్వాల్సిన చిన్న చిన్న పనులు కూడా మేము చేసుకోవాలని బిగ్ బాస్ మాకేం చెప్పలేదు కదా అని బేబీ బేబక్క మంచిగానే సమాధానం ఇచ్చింది. అది కరెక్టే కదా, చిన్న చిన్న పనులు మనం చేసుకోవాలి, అంతేగాని టీ కూడా నువ్వే పెట్టు, నాకు మంచినీళ్ళు నువ్వే ఇవ్వు, ఇక సరే కిచెన్ డిపార్ట్మెంట్ ఇచ్చారు కదా అని చెప్పేసి అందరూ ఆర్డర్లు వేస్తూ ఉంటే కిచెన్ డిపార్ట్మెంట్ కూర్చొని చేయరు కదా, ఆమె కరెక్ట్గానే సమాధానం చెప్పింది అనిపించింది. పృథ్వీ పృథ్వీ ఏమో దీన్ని యాక్సెప్ట్ చేయకోకుండా ప్రొలాంగ్ చేయాలనుకుంటాడు, నేను వచ్చాను కదా హెల్ప్ చేయాలనుకుంటున్నా అది ఇది అని సంథింగ్ ఏదో చెప్తాడు, నాకేం అవసరం నేను ఎందుకు హెల్ప్ చేయాలి అన్నట్టుగా ఏదో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. దానికి మధ్యలో సీత మాట్లాడుతుంది అనమాట. ఏంటి అంటే లేదక్క మీరు చూసారో లేదో నాకు తెలియదు, తను నిన్న డిషెస్ చేశాడు, at the same time cut చేసి ఇచ్చాడు కూడా కొన్ని కూరగాయలు అని చెప్పి చెప్తే దానికి Nikhil ఫైర్ అవుతాడు అనమాట. యాక్చువల్గా ఇది వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది కదా, నువ్వెందుకు సీత మధ్యలో వచ్చి మాట్లాడతావు అన్నట్టు మాట్లాడితే సీత కోపం వచ్చింది. యాక్చువల్లీ ఇప్పుడు ఇంతవరకు జరుగుతున్నప్పుడు అందరూ మధ్యలో వచ్చి మాట్లాడారు కదా, ఇప్పుడు నేను మాట్లాడితే మీకు ఎందుకు కోపం వచ్చింది, తను చూడలేదేమో బేబక్క చూడలేదేమో అందుకే తనని పృథ్వీ ఏం చేయలేదు కిచెన్లో హెల్ప్ అని అంటుందేమో, కిచెన్ కూడా పృథ్వీ కూడా తనకు కుదిరినప్పుడు కిచెన్లో చేశాడు, తను చూడలేదేమో మేబీ అని సపోర్ట్ చేస్తుంది సీత. బట్ సీత మాట్లాడడానికి వచ్చేప్పటికి ఇప్పటికే చాలా ల్యాగ్ అయిపోయింది కదా షో మొత్తం. Nikhil ఉండబట్టలేక తను కూడా ఏంటంటే నువ్వు మాట్లాడకు, మధ్యలో మాట్లాడకు, వాళ్ళంతా మధ్యలో మాట్లాడినా సరే మొత్తం మాట్లాడాక మాట్లాడారు, నువ్వు మధ్యలో వచ్చేందుకు మాట్లాడుతున్నావు అన్న పాయింట్లో తను మాట్లాడతాడు. కానీ సీతకి ఎందుకు కోపం వస్తుంది అంటే ఇప్పటిదాకా మీరు అందరూ మాట్లాడారు కదా, నేను ఒక పాయింట్ సపోర్ట్ చేయడానికి వచ్చేప్పటికి నువ్వు నా మీద ఎందుకు ఫైర్ అవుతున్నావు అని చెప్పేసి తను సీరియస్గా నేను మాట్లాడతాను, నా ఒపీనియన్ షేర్ చేసుకుంటాను, దాంట్లో తప్పే ఉందని అంటది. బట్ Nikhil మాత్రం తప్పే, ఇప్పుడు నువ్వు మాట్లాడకూడదు, నువ్వు నోరు మూసుకో, సైలెంట్ సైలెంట్ అని అరుస్తాడు. సో ఇద్దరి మధ్య హీట్ పెరిగిద్ది, ఇద్దరు గట్టి గట్టిగా అరుచుకుంటారు. నేను మాట్లాడతాను అని బేబీ అంటది, సారీ నేను మాట్లాడతాను సీత అంటది, నేను మాట్లాడతా మాట్లాడొద్దు అని Nikhil అంటాడు. సో అక్కడ కొంచెంసేపు ఫైర్ అవుతుంది, తర్వాత సర్దుమణుగుతుంది. మధ్యలో పృథ్వీ కూడా ఇక అండర్స్టాండ్ చేసుకుంటాడు, సరే తను హెల్ప్ చేయలేదన్న పాయింట్ ఒకటే కదా మాట్లాడుతుంది అని సంథింగ్ అర్థం చేసుకొని అక్కడితో వదిలేస్తాడు. సో బేబీ అక్క సెకండ్ నామినేషన్ వచ్చి బేబక్క సెకండ్ నామినేషన్ వచ్చేసి నబీల్ని చేస్తాను అనమాట. సో తనకి ఇచ్చే రీజన్స్ ఏంటి అంటే నువ్వు యాక్టివ్గా లేవు, కొంచెం కామ్గా ఉంటున్నావు, వాయిస్ రైజ్ చేయట్లేదు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. బట్ నబీల్ మాత్రం దానికి యాక్సెప్ట్ చేయడు. ఎందుకు అంటే అక్క సరే నువ్వు వాయిస్ రైజ్ చేయలేదు అన్నావు కదా, దానికి నేను ఏమైనా ఒప్పుకోవచ్చు, ఎందుకు అంటే అలా అని ఒప్పుకున్నాను అని కాదు, ఎందుకు అంటే నేను మాట్లాడే దగ్గర మాట్లాడుతున్నాను, ప్రజెంట్ కామ్గా ఉన్నాను అంటే ఇప్పుడు కామ్గా ఉంటారని కాదు, షో మొత్తం కూడా కామ్గా ఉంటానని కాదు, నాకు సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నేను రైజ్ చేసే దగ్గర నేను రైజ్ చేశాను, సైలెంట్గా ఉండాల్సిన పాయింట్లో నేను సైలెంట్గా ఉన్నాను, కావాలంటే చూడు ఇప్పుడు నా వాయిస్ పెద్దగా లేదా అని చెప్పేసి కొంచెం ఈ మాటని గట్టిగా మాట్లాడతాడనమాట. సో దానికి బేబక్క అంటది ఎస్ ఇదే ఈ ఫైర్ నీలో రావాలి, ఇంత గట్టిగా నువ్వు మాట్లాడాలి. తను ఏమంటాడంటే నా వాయిస్ పెద్దగా లేదా అనే విషయాన్ని గట్టిగా మాట్లాడతాడనమాట. సో ఈ ఫైర్ నీలో రావాలి, ఇలాగే గట్టిగా నువ్వు మాట్లాడాలని దానికి బేబక్క మంచి సెటర్ లాగా వేస్తే కానీ అది బాగుంటుంది అనమాట చూడ్డానికి. సో ఓకే మీరు నేను వాయిస్ కొన్ని కొన్ని చోట్ల మాట్లాడలేదంటే ఓకే, కానీ యాక్టివ్గా లేనని మాత్రం అనొద్దు, నేను అన్ని చోట్ల యాక్టివ్గానే ఉన్నాను, నేను అన్నీ చేస్తూనే ఉన్నాను అని నబీల్ కూడా తనకు చెప్పాల్సింది చెప్పాడనమాట. నేను తను ఎక్కడెక్కడైతే కొన్ని చేశాడో అవన్నిటి గురించి చెప్తాడనమాట. సో ఇట్లా బేబక్క కూడా తన టూ నామినేషన్ ముందు పెడుతుంది. సో బజర్ మోగుతుంది. ఈసారి Nikhil వస్తాడు, Nikhil తీస్తాడు లైన్ దాటి. సో Nikhil ఎవరిని ప్రజెంట్ చేస్తాడంటే పృథ్వీని చెప్తాడు. Why because ఎందుకంటే తను బేబక్క చెప్పిన మాట కొంచెం కరెక్ట్గానే ఉన్నాయి, నీకు కంట్రోల్ లేదు. ఏంటంటే సరే బేబక్క మాటలతో అంగీకరించడులే, తను ఏమంటది అంటే నువ్వు హెల్ప్ చేయలేదు కిచెన్ అని అంటది కదా, సో అదైతే నేను అంగీకరించాను, లైక్ అది మీ ఇద్దరి సమస్య, నో నాకు అది కాదు ప్రాబ్లమ్, నువ్వు కొంచెం కంట్రోల్ తప్పుతున్నావు. లైక్ ఎలా అంటే ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అనుకో, ఇందాకటి విషయమే తీసుకో, ఎంత ఫైర్ అయిపోతున్నావు, తను చెప్పిన దానికి నువ్వు ఆన్సర్ ఇస్తే సరిపోతుంది, బట్ నువ్వు ఓవర్గా కంట్రోల్ లేకోకుండా ఎక్కువ కొన్ని కొన్ని మాటలు వాడాడు అనమాట. కొన్ని కొన్ని కోపంలో కొన్ని కొన్ని వదిలేస్తున్నాడు, అంటే బూతులేం కాదు నార్మల్ మాటలే, కొంచెం ఫైర్గా మాట్లాడేస్తున్నాడు అనమాట. మీ కొన్ని సో ఏమన్నాడంటే లైక్ పని వాళ్ళ అన్నట్టుగా ఒక మాట మాట్లాడతాడు అనమాట. అందుకని ఇలాంటి మాటలు వదులుతున్నాడు కాబట్టి లైక్ Nikhil అంటాడు నువ్వు కొంచెం కంట్రోల్గా లేదు, కోపంలాగా వస్తుంది, అందుకే నాకు నిన్ను నామినేట్ చేయాలనిపిస్తుంది అని అంటాడు. సో ఇక్కడతో ఇవాళ నా ఫోర్ నామినీస్ అయిపోతాయి అనమాట. సో ఫైనల్గా ఎవరెవరికి ఎలాంటి ఓట్లు పడ్డాయి అంటే బేబక్కకి ఒక ఓటు పడింది, నాగమణికి టూ ఓట్స్ పడతాయి, పృథ్వీకి ఒక ఓటు పడింది అనమాట. ఇది ప్రజెంట్ ఇవాళ నామినేషన్ ప్రక్రియ. బట్ షోకి ప్రోమోకి లైవ్కి చాలా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఇవాళ షో చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా prerana తను sonia చిన్నగా మాట్లాడుతుంటే కూడా prerana కావాలని తనే ఆర్గ్యూ అయిపోయిందేమో, ఓవర్ అయిపోయిందేమో అనుకుంటారు. బట్ లైవ్ చూసిన వాళ్ళకి ఒరిజినల్ తెలుస్తుంది sonia ఎంత టైం తినేసింది, ఎంత సా ఎంత చి పాయింట్ చేసి పాయింట్ చేసి preranaని ట్రిగ్గర్ చేసిందో తెలుస్తుంది. అందుకే prerana ఇక తట్టుకోలేక ఫైర్ అయిందనమాట. సో అందుకే లైవ్ అప్డేట్స్ కూడా మిస్ అవ్వద్దు అంటే నేను డైలీ లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాను. సో ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సో ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, అప్పుడు నేను ఇచ్చే ఎవ్రీ లైవ్ అప్డేట్స్ మీకు వస్తాయన్నమాట. సో రేపు జరగబోయే లైవ్ అప్డేట్స్ కూడా మీకు ఇస్తాను. అంతేకాదు పొద్దున సో sonia కి preranaకి జరిగిన హీట్ ఆర్గ్యుమెంట్ చాలా వివరంగా మాత్రం నేను ఇవాళ మార్నింగ్ చెప్పిన ఒక వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి, ఛానల్లోనే ఉంటుంది, దాంట్లో చూడండి. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ వాళ్ళిద్దరి మధ్య జరిగింది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అనాలిసిస్ చేశాను అనమాట. ఇవాళ ఆల్రెడీ అది అయ్యింది కాబట్టి దీంట్లో అంత ఎక్కువగా చెప్పిందనే డబల్ డబల్ ఏం చెప్తాం, అందుకని దీంట్లో చెప్పాల్సిన మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పేశాను. బట్ తను ఎంత ల్యాక్ చేసింది, ఎక్కడెక్కడ ల్యాక్ చేసింది అనే వివరమైన పాయింట్ మీకు వీడియోలో ఉంటుంది, చూడండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నా అనాలిసిస్ నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ నా ఒపీనియన్ని మీకు షేర్ చేస్తాను, మీ ఒపీనియన్ని నాతో కమెంట్లో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ గాయ్స్. రేపు మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. Get ready, bye bye, good night.